అడవిలో మేత మేసి వచ్చిన తర్వాత కూడా దీనికి ఇంకా ఆకలి వేస్తూనే ఉంది. అంటే అర్థం చేసుకోండి, ఆ అడవులలో వీటికి మేత ఎక్కడ దొరుకుతుందండి? ఎక్కడికి పోయి ఇలా వస్తున్నాయి తప్ప. అప్పటి కాలంలో, పాతకాలంలో అడవులు బాగా ఉండి ప్రతి ఒక్కరి ఇంట్లో గేదెలు, ఆవులు ఎక్కువగా ఉండేవి. ఇప్పుడు ఆ అడవులు అంతరించిపోతున్నాయి. ప్రతి ఒక్కరి ఇంట్లో ఈ ఆవులు, గేదెలు అస్సలు కనబడతలేవు. కారణం, వాటికి మేతను దొరికే ప్రదేశాలు లేవండి. సో ఇప్పటికైనా ఆలోచించి ప్రతి గ్రామంలో ఈ మూగజీవుల కోసం ఒక కొంత భూభాగాన్ని కేటాయించి వాటిలో గడ్డిని, అడవుల్ని పెంచాలండి. సో వీటి కోసమని మన రోజు నాలుగైదు మోపుల గడ్డిని తెస్తూ ఉంటాడండి. వాటిని ఉపాసం ఉంచకుండా చూసుకుంటాడండి. ఎందుకంటే అవి ఎందుకంటే అవి కడుపు నిండా తింటే కదా మనకు కూడా మంచి పాలను, దిగుబడిని ఇస్తాయి.